Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to my channel Swapna Omkar vlogs. నాకైతే ఆరోగ్యం బాగోట్లేదు, జ్వరం వచ్చింది, జలుబు, దగ్గు, ఫుల్ ఫీవరు. నోటికి ఏమి తినబుద్ధి కావట్లేదు ఈ మెడిసిన్ వేసుకోవడం వల్ల. ఈ పూట వంట కూడా ఏం చేయలేకపోయాను. అందుకని వేడి వేడి అన్నంలో కొద్దిగా ఉప్పు, కారము, గానుగ నుంచి నువ్వుల నూనె తెచ్చుకున్నాం మొన్న మచిలీపట్నం వెళ్ళినప్పుడు. నువ్వుల నూనె కొద్దిగా వేసుకొని అన్నం కలుపుకొని తింటున్నాను ఫ్రెండ్స్. ఏదన్నా ఘాటు ఘాటుగా తినాలనిపిస్తుంది. ఇంట్లో ఏమీ లేవు, మళ్ళీ పచ్చళ్ళు తింటే మళ్ళీ ఎందుకు వచ్చిందిలే లేనిపోయిన ఓవర్ హీటు అని చెప్పి కొంచెం కారము, ఉప్పు, నువ్వుల నూనె గానుగ నుంచి తెచ్చుకున్నాము మచిలీపట్నంలో. కొబ్బరి నూనె ఆడిస్తుంటే మా అత్తయ్య గారు అక్కడ నువ్వుల నూనె అమ్ముతున్నారు. అది కొద్దిగా తెచ్చుకున్నాను, పావు కిలో. అది వేసుకొని తింటున్నాను. కొద్దిగా నోటికి తినగలిగేటట్టే ఉంది, ఉప్పు ఉప్పుగా కారం కారంగా అన్నం అయితే ఫినిష్ చేయగలిగాను. ఇలాగా అసలు ఏం తినబుద్ధి కావట్లేదు. ముందు ఆ ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల నోరంతా చేదు అయిపోతుంది. ఈ దగ్గి దగ్గి బాడీ పెయిన్స్, గుండెలంతా నొప్పి వచ్చేస్తుంది. జలుబు ఇంకా తగ్గలేదు. జ్వరం అయితే 102 వచ్చింది. 2 ఇంజక్షన్లు చేసి టాబ్లెట్లు ఇచ్చారు. జ్వరం అయితే కంట్రోల్ అయింది. నా అన్నం అయితే ఫినిష్ అయిపోయింది. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొద్ది ఛానల్లో వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.